స్వామీజీ చెప్పిన మాటలు తలుచుకుని అమర్ బాల్కనీలో నిలబడి ఎంతగానో బాధపడుతూ ఉంటాడో. అప్పుడే అక్కడికి బాగి వస్తుంది. అమర్ భుజం మీద చేయి వేస్తుంది. అలా అమర్ బాగి వైపు చూస్తూ ఉంటే అమర్ కళ్ళలో నీళ్లు గమనించిన బాగి, ఏం చేస్తున్నారండి, కన్నీళ్లు పెట్టుకుంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును మిస్సమ్మ, ఇన్ని రోజులు ఆరు నా కళ్ళ ముందే ఉందని తెలిసి నేను తనని ఎందుకు కనిపెట్టలేకపోయానా అని చెప్పి చాలా బాధగా అనిపిస్తుందని చెప్పి అమర్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరోపక్క పిల్లలు కూడా ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటారు. మనం అమ్మని ఎలా కనిపెట్టగలంరా, అమ్మ మన కంటికి కనిపించదు కదా అని చెప్పి అమ్మో అంటూ ఉంటుంది. అంటే ఇన్ని రోజులుగా మనం ఏం చేసినా కూడా అమ్మ అదంతా చూస్తూనే ఉందన్నమాట. పాపం మనకు వచ్చిన కష్టాలను చూసి ఒక్కతే ఎంతలా బాధపడిందో ఏంటో. అమ్మో స్కూల్ లీడర్ అయినప్పుడు నేను, ఆనంద్ వీడియో గేమ్స్ కాకుండా స్పోర్ట్స్ ఆడినప్పుడు, అంజు ఎంట్రన్స్ ఎగ్జామ్ని క్లియర్ చేసినప్పుడు అమ్మ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటుందో కదా అని చెప్పి ఆకాష్ అంటూ ఉంటాడు. ఇక అంజు అప్పుడప్పుడు అమ్మ నా పక్కనే ఉండి నన్ను హత్తుకున్నట్టుగా జో కొట్టినట్టుగా అనిపించేది. అప్పుడు నేను అమ్మని గుర్తు చేసుకోవడం వల్ల అలా అనిపించిందేమో అనుకున్నాను. కానీ అమ్మ ఇన్ని రోజులు మన పక్కనే ఉందని తెలిసిన తర్వాత నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. రౌడీలు మనల్ని కిడ్నాప్ చేసినప్పుడు అమ్మ ఒక్కతే ఒంటరిగా ఎంతలా భయపడిపోయిందో అని చెప్పి అమ్మో అంటూ ఉంటుంది. పాపం అమ్మ చనిపోయిన తర్వాత కూడా మన గురించే ఆలోచిస్తుందని చెప్పి అలా నలుగురు పిల్లలు కూడా బాధపడుతూ ఉంటారు. మరోపక్క అమర్ కూడా ఆరు గురించి బాగీకి చెబుతూ ఉంటాడు. పాపం నా ఆరు ఇంటికి వచ్చే కష్టాలను చూస్తూ ఎంతలా బాధపడి ఉంటుందో. దేవుడు నా ఆరుని నాకు జీవితకాలం దూరం చేశాడు. కానీ తను చనిపోయిన తర్వాత కూడా నన్ను మాత్రం తన పక్కన ఎలా పెట్టాడో అర్థం కావడం లేదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో బాగి, మీరు బాధపడకండి, చిన్నప్పుడు మా నాన్న ఒక మాట చెప్పేవారు, ఎప్పుడు కూడా నేను చనిపోయిన మా అమ్మ గురించి బాధపడుతున్నప్పుడు మనకి ఇష్టమైన వాళ్ళు చనిపోతే మన పెదవుల పైన చిరునవ్వు ఉండాలి కానీ కన్నీళ్ళు రాకూడదని ఆయన ఎప్పుడు కూడా నాతో చెబుతూ ఉండేవారు. అలా కనుక మనం చేస్తే వాళ్ళు బాధపడతారట. ఇప్పుడు కూడా మీరు ఆరు ఒక్క విషయంలో బాధపడకండి. ఆరు ఒక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకుని పెదవులపైన చిరునవ్వు ఉంచండి అని చెప్పి అలా బాగి అమర్ని ఓదారుస్తూ ఉంటుంది. అలా బాగి అమర్ చేతులను పట్టుకొని ధైర్యం చెబుతూ ఉంటుంది. మరోపక్క అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా స్వామీజీ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని, పాపం పిచ్చి పిల్ల చనిపోయిన తర్వాత కూడా ఈ ఇంటి కోసమే ఆలోచిస్తుంది, ఈ ఇంటికి వచ్చే కష్టాల కోసం తను కూడా పోరాడుతుంది అంటూ ఇక అలా బాధపడుతూ ఉంటే ఇక రాథోడు కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ, ఇన్ని రోజులు ఈ ఇంటికి వచ్చే కష్టాలను తీర్చేది దేవుడని అనుకున్నాను, కానీ ఆరు మేడమని ఇప్పుడే తెలిసిందని చెప్పి రాథోడ్ ఏడుస్తూ ఉంటాడు. ఇక మనోహరి చెల్లెల్ని దూరం చేద్దామనుకుంటే ఆ దేవుడు అక్కని పర్మనెంట్గా పంపించేయటానికి నాకు మార్గం చూపించాడు. ఈ విషయాన్ని అడ్డు పెట్టుకుని ఏదో ఒక విధంగా త్వరగా ఆరు అస్థికలు నదిలో కలపడానికి ప్లాన్ చేయాలనుకుని అమర్ అమర్ అని చెప్పి మనోహరి పిలుస్తూ ఉంటుంది. అమర్ అమర్ వాళ్ళ అమ్మ నాన్న పిల్లలు వీళ్ళంతా కూడా హాల్లోకి వస్తారు. పాపం నా ఆరు చనిపోయిన తర్వాత కూడా ఈ ఇంటి గురించి ఆలోచిస్తుంది, ఒంటరిగా బాధపడుతుంది. మనం ప్రేమను పంచే వాళ్ళం ఇంతమంది ఉన్నా కూడా ఆరుకి ఏమీ చేయలేకపోతున్నాము, చనిపోయిన తనకు మోక్షాన్ని ప్రసాదించలేకపోతున్నామని చెప్పి మనోహరి బాధపడుతున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరేమంటారు మనోహరి గారు అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఏముంది, స్వామీజీ చెప్పినట్టుగా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆరు అస్థికలు పుణ్యనదిలో కలిపిస్తే తన ఆత్మకు శాంతి కలుగుతుంది కదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్, అవును మనోహరి నువ్వు చెప్పింది నిజం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి, అమ్మయ్య అమర్ కూడా నా దారిలోకి వచ్చాడు, ఆ ఆరు అడ్డు తొలగించుకోవడానికి ఇదే కరెక్ట్ మార్గం అని చెప్పి నేను పంతులు గారిని కనుక్కున్నాను అమర్, ఎల్లుండి మంచి రోజట, ఎల్లుండే ఆరు అస్థికలను నదిలో కలిపేద్దాము, కనీసం నేను పక్కన ఉన్న ఆరుని ఓదార్చి ఉండేదాన్ని, ఈ ఇంటికి వచ్చే కష్టాలను చూసి తను ఎంతలా బాధపడుతుందో, అందుకే ఎల్లుండి మనం అస్థికలను కలిపేద్దామని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఎల్లుండి వద్దు మనోహరి అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ఏమైంది ఎందుకంటే అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఎల్లుండి పౌర్ణమి, అందుకే పౌర్ణమి తర్వాత ఆరు అస్థికలు కలిపితే మంచిదని నా అభిప్రాయం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, పౌర్ణమి అంటే దానికి శక్తులు వస్తాయి, ఇక్కడ జరిగేదంతా కూడా అది ఏదో ఒక మూలన నిలబడి వింటూ ఉంటుంది, అందుకే ఏదో ఒకటి చేసి రేపే అస్థికలను కల్పించాలని మనోహరి అమర్తో, అమర్ పౌర్ణమి తర్వాత వరకు ఆగడం ఎందుకు, రేపే మనం అస్థికలు నదిలో కలిపేద్దామని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి అడ్డుపడుతూ, అది కాదండి అత్తయ్య గారు చెప్పినట్టుగా మనం పౌర్ణమి తర్వాత అస్థికలు కలిపితే మంచిదని నా అభిప్రాయం అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అమర్, సరే అయితే అమ్మ చెప్పినట్టుగా పౌర్ణమి తర్వాతే మనం అస్థికలు కలుపుదామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి ఇక బాగి తనకు అడ్డుపడడంతో చిరాకు పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోపక్క ఆరు గుప్తా ఇద్దరు కూడా కిటికీ దగ్గర నిలబడి ఇదంతా కూడా వింటూ ఉంటారు. ఇక ఆరు తన అస్థికలు నదిలో కలుపుతున్నందుకు ఎంతగానో బాధపడుతూ లాన్లోకి వచ్చి ఒక చోట కూర్చొని ఉంటుంది. పౌర్ణమి తర్వాత తన కుటుంబాన్ని విడిచి వెళ్లాల్సి వస్తున్నందుకు బాలిక ఎంతలా బాధపడుతుందో, బాలిక బాధను నేను తీర్చలేను కానీ బాలిక కన్నీళ్లను మాత్రం తుడవగలను అని చెప్పి గుప్తా ఈ బాలిక ఒక్క క్షణం గడువు దొరికినా కూడా ఏదో ఒకటి మాయ చేస్తుంది. అటువంటిది ఈ బాలికకు 3 రోజులు గడువు దొరికింది. అది కూడా మధ్యలో పౌర్ణమి ఉంది. ఏం చేస్తుందో ఏంటో, ఎలాగైనా ఈ బాలికను ఒక కంట కనిపెట్టి ఉండాలనుకుని గుప్తా ఆరు దగ్గరికి వస్తాడు. ఏంటి బాలిక బాధపడుతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే ఆరు నవ్వుతూ, ఏంటి గుప్తా గారు, ఇప్పుడు అస్థికలు నదిలో కలుపుతున్నందుకు నేను బాధపడుతున్నాను అనుకున్నారా? అయినా ముక్కోటి దేవతలు మీరంతా కలిసి నన్ను సైడ్ చేయాలని ప్లాన్ చేశారు కదా, మీరు ఎంత ప్లాన్ చేసినా నేను బాధపడను. ఎందుకంటే అస్థికలు నదిలో కలపడానికి ముందల పౌర్ణమి ఉంది కదా, ఆ పౌర్ణమి ఒక్కటి చాలు నాకు ఆ మనోహరిని ఆట ఆడుకోవడానికి. అది నా చెల్లెల్ని ఈ ఇంటి నుండి పంపించాలని, చంపాలని ప్లాన్ చేస్తుంది. అటువంటి ఆ మనోహరిని అంత సులువుగా ఎలా వదిలేస్తాను? పౌర్ణమి రోజున నేను అసలైన ఆట ఆడబోతున్నాను, చూస్తూ ఉండండి గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. మరోపక్క రాథోడ్ ఏవో లెక్కలు వేస్తూ దేని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే బాగి అక్కడికి వస్తుంది. ఏమైంది రాథోడ్, దేని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు? అక్క అస్థికలు నదిలో కలపడం గురించా? పౌర్ణమి తర్వాత కలుపుదామని అత్తయ్య గారు చెప్పారు కదా అని అంటూ ఉంటే, అయ్యో మిస్సమ్మ, నేను ఆలోచిస్తుంది మేడం గారి అస్థికల గురించి కాదు, నీ గురించి అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో బాగి ఇక ఏడుస్తున్నట్టుగా నటిస్తూ, రాథోడ్ నిన్ను అన్నయ్య అని పిలిచినందుకు నువ్వు ప్రతి క్షణం కూడా నా గురించి ఆలోచిస్తున్నావు. నిజానికి మా నాన్న కూడా నా గురించి ఇంతలా ఆలోచించాడో లేదో అని చెప్పి అలా బాగి అంటూ ఉంటుంది. దాంతో రాథోడ్, అయ్యో మిస్సమ్మ, నువ్వు మొదటి నుండి ఇలాగే ఉండేదానివా అంటూ ఇక తన తలను కారుకేసి బాదుకుంటూ ఉంటాడు. మరి ఇంతకీ రాథోడ్ బాగీకి ఏం చెప్పాలనుకుంటున్నాడు? పౌర్ణమి రోజున ఆరు ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.